హలో ఎవర్స్, నేను Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఈ దిత్వా తుఫాన్ బలహీనపడిపోయి వాయుగుండంగాను, ఈ వాయుగుండం వచ్చేసి మనకి ఈరోజు తెల్లవారుజాము సమయంలో మహాబలిపురం వద్ద తీరాన్ని దాటడం అయితే జరిగింది. సో ఈ ఈ తీరాన్ని దాటుతూ అందరితో ముగుస్తుందంటే లేదు, మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి ఇంక్లూడ్ మనకి తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే చెన్నై, తమిళనాడు రాష్ట్రాల్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మనకి ఈరోజు నమోదు అయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి చెన్నై, తమిళనాడు రాష్ట్రాల్లో మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి. కానీ మనకి తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇంక్లూడ్ మనకి చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నంద్యాల ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి మధ్యాంధ్ర కోస్తా మధ్యాంధ్రాలు ఒకసారి పరిశీలిస్తే మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మనకి ఒకటి రెండు చోట్ల మాత్రమే భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు కూడా మనకి మధ్యాంధ్ర జిల్లాలో ముసురు వాతావరణం, అలాగే చల్లటి వాతావరణం, అలాగే అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి నుంచి మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పడతాయి, కానీ మనకి ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాలో మనకి ఎల్లుండి నుంచి మనకి ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా అవి కూడా మనకి సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపటి నుంచి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అంటే మధ్యాంధ్ర జిల్లాలో మనకి ఎల్లుండి నుంచి ఎండలు కాచే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి రేపటి నుంచి ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే తెలంగాణ ఆంధ్ర సరిహద్దు భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రేపు తెల్లవారుజామున సమయం వరకు కూడా మనకి ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. కాస్త పొడిగా ఉన్న మరి కాసేపట్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇవి కూడా మనకి సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో మాత్రమే వర్షాలను రేపు మార్నింగ్ వరకు కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి, కానీ ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఎల్లుండి నుంచి మనకి మధ్యాంధ్ర జిల్లాలో, రేపటి నుంచి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇది బలహీనపడిపోయిన మనకి అల్పపీడనం వచ్చేసి ఇది కేరళ రాష్ట్రం వైపుగా ప్రయాణం చేస్తుంది కాబట్టి మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి మధ్యాంధ్ర కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మార్నింగ్ నుంచి అలాగే మనకి సాయంకాలం సమయం వరకు మనకి ఎండలు కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. మార్నింగ్ సమయంలో పొగమంచు అలాగే చలి తీవ్రత అనేది మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదవుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వీడియోలో మనకి ఎక్కడెక్కడ పొగమంచు, ఎక్కడెక్కడ చలి తీవ్రత అనేది ఉంటుంది అనే దాని గురించి రానున్న రోజుల్లో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుతం మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనం ఐదు రోజుల పాటు మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి బంగాళాఖాతం నుంచి మనకి తమిళనాడు రాష్ట్రం వైపుగా ఒక ఉపరితల ద్రోణి కానీ అల్పపీడనం కానీ మనకి వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మరో నాలుగైదు రోజుల పాటు మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో మనకి రానున్న రోజుల్లో పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. మార్నింగ్ సమయంలో పొగమంచు, చలి తీవ్రత అలాగే ఎండల కాచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి డిసెంబర్ నాలుగు నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి డిసెంబర్ నాలుగు నుంచి రేపటి నుంచి మనకి వర్షాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలకు పరిమితం అయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా కానీ మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రంలో మనకి ఆకాశం మేఘావృతమై ఉన్న మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, ఎందుకంటే ఈ చెప్తే మనకి వర్షాలు పడతాయా లేకపోతే పడవా అని చాలామంది ఇంకో ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు కొనసాగుతాయి. అలాగే మనకి ఆ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి, వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేస్తాం. అలా అలాగే మిగతా ఛానల్స్ వారు కూడా ట్రాక్ చేయరు. మనం ఛానల్లో ట్రాక్ చేసి నేను యూట్యూబ్ కమ్యూనిటీలో అలాగే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.